Hi everyone, this is Doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే topic pap smear. So pap smear అంటే ఏంటి, అవి అది ఎప్పుడు చేయాలి, ఎవరికి చెయ్యొచ్చు, ఇంకేమన్నా అదర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా అన్న దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో pap smear అంటే ఏంటి అంటే it is one of the screening procedure for cervical cancers. అంటే cervical cancer అనేది మన ఇండియన్ సెటప్లో చాలా ఎక్కువగా ఉందండి. సో ఆ cervical cancer pre invasive state నుంచి cervical cancer వచ్చే స్టేజ్కి at least almost ten years వరకు గ్యాప్ ఉంటుంది. సో మనం ఎర్లీ ఐడెంటిఫికేషన్, ఎర్లీగా కానీ మనము ప్రీ ఇన్వేసివ్ స్టేట్లోనే ఆ cervical cancer ని కానీ మనం ఐడెంటిఫై చేయగలిగాము అంటే ప్రోగ్నోసిస్ అంటే ఆఫ్టర్ అంటే ఆఫ్టర్ సర్జరీ కానీ ప్రోగ్నోసిస్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. అంటే life span of that individual will be more. So pap smear అనేది it is completely O P D procedure అండి. నార్మల్ జస్ట్ ఓపీ బేసి ఓపీ బేసిస్లోనే చెయ్యొచ్చు. It's like completely painless procedure. We'll దీంట్లో ఏం చేస్తామంటే ఒక చిన్న స్మాల్ స్మియర్ని ఎండోసర్విక్స్ నుంచి ఎక్టోసర్విక్స్ నుంచి కూడా స్మియర్ తీసి ఒక లిక్విడ్లో వేసి హిస్టోపె బయోప్స్ హిస్టోపెథాలజీకి పంపిస్తాము. సో దాంట్లో ఏమవుతుంది అంటే దాంట్లో ఏమైనా cervical cancer సెల్స్ ఉన్నాయా లేదా ప్రీ ఇన్వేసివ్ స్టేజ్లో ఏమైనా ఉందా అన్న దాని గురించి, లేదా ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా అన్న దాని గురించి మనకు ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారము ట్రీట్మెంట్ అనేది చేంజెస్ అవుతుంది. ఒకవేళ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అంటే ఇన్ఫెక్షన్కి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఏమన్నా ప్రీ ఇన్వేసివ్ స్టేట్ ఏమైనా cervical cancer వచ్చే ఛాన్సెస్ అట్లా ఏమన్నా ఉన్నాయంటే దాని ప్రకారం ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతుంది. సో ఇవి ఎవరెవరికి చెయ్యాలి అంటే ఆల్ రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్, అంటే సెక్షువల్ యాక్టివ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ pap smear అనేది రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి నార్మల్ వచ్చింది అంటే three years once pap smear చేసుకుంటే చాలా మంచిది. సో ఈ ప్రీ ఈ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా ఈ సర్వైకల్ క్యాన్సర్కి ప్రివెన్షన్గా గార్డాసిల్ వ్యాక్సిన్ అనేసి ఒకటి వచ్చిందండి, హెచ్పివి వ్యాక్సినేషన్ అనమాట. అంటే ఈ సర్వైకల్ క్యాన్సర్కి మోస్ట్ కామనెస్ట్ కాజ్ ఏంటి అంటే హ్యూమన్ పాపిల్లోమా వైరస్. అంటే కొన్ని వైరసెస్ వల్ల మనకి cervical cancer అనేది ఎక్కువగా చూస్తున్నాము. సో ఈ గార్డాసిల్ వ్యాక్సిన్ వల్ల అనేది చాలా మటుకు ఈ సర్వైకల్ క్యాన్సర్కి ప్రొటెక్షన్ మాదిరిగా అనమాట. సో ఈ సర్వైకల్ ఇవి ఈ వ్యాక్సిన్ అనేది పీరియడ్స్ టైంతో సంబంధం లేదు, any day of your period కూడా వేసుకోవచ్చు. ఈవెన్ డ్యూరింగ్ పీరియడ్స్ కూడా మీరు ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది వేసుకోవచ్చు. ఇది యూజువల్గా will be taking it in three three doses అనమాట. జీరో టు సిక్స్ మంత్స్లో వేసుకుంటాము. ఇది ఇప్పుడు కొత్తగా ఏమని చెప్తున్నాము అంటే ఈవెన్ బాయ్స్కి కూడా రీప్ రీప్ I mean to say young boys and గర్ల్స్కి కూడా ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది అడ్వైస్ చేస్తున్నాము. ఎందుకు అంటే ఈ బా డ్యూరింగ్ సెక్షువల్ ఇంటర్కోర్స్ అట్లా ఉన్నప్పుడు కూడా even boys are equally affected అనమాట. ఈ పెన్నిస్ క్యాన్సర్స్ కానీ అవన్నీ ఎక్కువ చూస్తున్నాము. సో ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఈ బాయ్ యంగ్ బాయ్స్కి కూడా అడ్వైస్ చే చేస్తున్నాము. సో ఈ cervical cancer అనేది it is a completely preventive preventive cause అండి. సో ఎర్లీ ప్రివెన్షన్ అంటే ఎర్లీగా ఐడెంటిఫై చేయగలగాలి త్రూ ఎయిదర్ ప్యాప్స్మియర్స్ కానీ, అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్ ఏదన్నా ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత ప్రి సెకండరీ ప్రివెన్షన్ అంటే ఎర్లీ ఐడెంటిఫై అయిన తర్వాత డాక్టర్ని తొందరగా కలవడం వలన సర్వైకల్ క్యాన్సర్స్ ప్రోగ్నోసిస్ అనేది చాలా మటుకు బెటర్గా ఉంటుంది. ఇంకొకటి H P V vaccination has revolutionise the cervical cancer treatment itself. Thank you.